ప్రజా ఉద్యమాలను అణచివేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తెలిపారు. కార్మిక నాయకులపై ఉద్దేశపూర్వకంగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి ప్రభుత్వాలకు ప్రజలు త్వరలోనే బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ప్రభుత్వాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా ప్రజల కోసం ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామన్నారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు.
మీడియా మిత్రులకి, గుంటూరు జిల్లా నగర రాష్ట్ర ప్రజానీకానికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సంక్రాంతి తర్వాత వరుసన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై, నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన సిపిఐగా పోరాటాలకి మరింత మా పోరాటాలను పదునెక్కిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత PPP పేరుతోటి పెట్టినటువంటి జీవోలు, దానిపైన ప్రభుత్వంలో ఉంచి నిధులు ఖర్చు పెట్టి దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉంచకుండా ప్రైవేట్ వాళ్ళకి నిధులు కేటాయించడం అనేది పరమ దుర్మార్గం. దీన్ని పూర్తిగా సిపిఐగా ఖండిస్తా ఉన్నాం. అలాగే మనకి ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఆ ఉద్యమాలకు నాయకత్వం వహించేటటువంటి యువజన విద్యార్థి సంఘాల నాయకులపైన, పార్టీ నాయకులపైన అనేక రకాలైనటువంటి కేసుల్ని, ఉపా చట్టాన్ని ప్రయోగించడం అనేది దుర్మార్గం. ఇప్పటికే విశాఖపట్నంలో ఏఐవైఎఫ్ నాయకులపైన, సిపిఐ నాయకులపైన ఉపా చట్టాన్ని ప్రయోగించారు. అలాగే సిపిఎం నాయకుడు, శ్రీకాకుళం సిపిఎం నాయకుడి పైన కూడా ఇలాంటి ఉపా చట్టాన్ని ప్రయోగించారు. దీన్ని పూర్తిగా గర్హిస్తా ఉన్నాం. తక్షణమే దీన్ని కనుక ఎత్తైపోతే భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలపై ఈ ప్రభుత్వ దమనకాండకు వ్యతిరేకంగా ఉద్యమాలను నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వ సహకారంతో, అంటే అక్కడ ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ, ఈ రెండు ఎన్డీఏలు కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూముల్ని దొడ్డిదారిన 2500 ఎకరాలు యొక్క అదానికి కట్టబెట్టడం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పండుగ తర్వాత రైతు సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, ప్రజా సమస్యలపైన మా పోరాటాలను మరింత